ఉమెన్స్ హాకీ ఆసియా కప్ చైనాలోని హోంజీ నగరంలో జరిగింది. భారత హాకీ మహిళల జట్టు పూల్ బిలో మూడు జట్లతో పోటీ పడింది. మొదటి మ్యాచ్ థాయిలాండ్తో జరిగింది. ఈ మ్యాచ్లో 11-0తో భారీ విజయం సాధించింది. ఈ మ్యాచ్లో beauty dung dung hat trick goals వేసింది. రెండో మ్యాచ్లో జపాన్తో జరిగింది. ఈ మ్యాచ్లో 2-2తో డ్రాగా ముగిసింది. ఈ మ్యాచ్లో రుతుజా, నవనీత్ కౌర్లు చెరో గోలు వేశారు. మూడో మ్యాచ్ సింగపూర్తో జరిగింది. ఈ మ్యాచ్లో 12-0తో భారీ విజయం సాధించింది. ఈ మ్యాచ్లో నవనీత్ కౌర్ మరియు ముంతాజ్ ఖాన్లు ఎక్కువ గోల్స్ వేశారు. ఈ మూడు మ్యాచ్లు గెలవటంతో సూపర్ ఫోర్కి క్వాలిఫై అయింది. ఈ సూపర్ ఫోర్లో ఇండియా, జపాన్, కొరియా, చైనాలు ఉన్నాయి. కొరియాతో మ్యాచ్ జరగా 4-2తో భారత్ విజయం సాధించింది. ఈ మ్యాచ్లో వైష్ణవి, రుతురాజులు చెరో గోల్ వేశారు. నెక్స్ట్ చైనాతో మ్యాచ్ జరిగింది. దీంట్లో 1-4తో భారత్ ఓడిపోయింది. మరొక మ్యాచ్లో జపాన్తో జరిగింది. ఈ మ్యాచ్లో 1-1తో డ్రాగా ముగిసింది. ఈ మ్యాచ్ డ్రాగా ముగియటంతో మనము ఫైనల్కి వెళ్ళే అవకాశం వచ్చింది. ఫైనల్లో భారత్, చైనా తలపడ్డాయి. ఈ మ్యాచ్లో చైనా 1-4తో విజయం సాధించింది. ఈ ఆసియా కప్లో భారత మహిళా హాకీ టీం ఫైనల్కు వెళ్ళి చైనా చేతిలో ఓడిపోయింది. రన్నరప్గా భారత్ నిలిచింది. సిల్వర్ మెడల్ వచ్చింది ఆసియా కప్లో. మన హాకీ టీంలో సన్నీత్ కౌర్ గోల్స్ అసిస్ట్ చేస్తూ కీ రోల్ చేసింది. రుతురాజ్ ముఖ్యమైన సమయాల్లో గోల్స్ వేసింది. వైష్ణవి మిడిల్ ఆర్డర్లో బలమైన ప్రదర్శన చేసింది. ముంతాజ్ ఖాన్ స్ట్రైకింగ్ బాగా చేసింది. ఈ టోర్నమెంట్లో భారత్ భారీ విజయాలు సాధించింది 11-0, 12-0తో. ఫైనల్లో శక్తివంతమైన చైనాపై ఆడి ఓడిపోయింది.